గుంటూరు జిల్లా తాడేపల్లిలో తనిఖీలలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తనిఖీలు నిర్వహించారు. భారీగా పత్రాలు లేని నకిలీ వాహనాలు పట్టుబడ్డాయి.
Snake driving, rash driving, triple driving, minor driving vehicles ను సీజ్ చేస్తూ ఫైన్ వేస్తున్నామని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. లేడీస్ హాస్టల్ మరియు గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్ వద్ద ప్రత్యేకించి ర్యాష్ డ్రైవింగ్లు పాల్పడుతున్న వాటిని సీజ్ చేస్తాము అని అన్నారు. Drunk and drive, number plate లేని వాహనములు మరియు దొంగతనాలకు పాల్పడిన వాహనాలను పోలీస్ అధికారులు సీజ్ చేశారు.
ఓకే, అందరు గుడ్ ఈవినింగ్. సో అంటే ఆ, మనం సర్ప్రైజ్ వెహికల్ చెకింగ్ లాగా మన గుంటూరు డిస్టిక్లో గతం లాస్ట్ వన్ వీక్గా చేస్తున్నాము. గుంటూరు డి- ఆ, గుంటూరులో ఆ, టౌన్లో, మెయిన్ టౌన్లో మనం టూ టైమ్స్ చేస్తాము. సండే చేస్తాము. మళ్ళీ నిన్న గర్ల్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర ఈ స్నేక్ డ్రైవింగ్ కానీ అదర్ ఇష్యూస్ కానీ ఉన్న, అంటే స్నేక్ డ్రైవింగ్, తర్వాత ర్యాష్ డ్రైవింగ్, తర్వాత వితౌట్ నంబర్ ప్లేట్స్, ఇలాంటి చాలా రకరకాలు ఉన్న వెహికల్స్ అన్నీ కూడా గర్ల్స్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ దగ్గర నిన్న సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా మంగళగిరి టౌన్లో ఆ, మనకి ఆ, తెనాలి ఫ్లైఓవర్, తర్వాత అక్కడ ఆల్ఫా హోటల్, తర్వాత ఇంకా అనదర్ ఫోర్ ప్లేసెస్లో కూడా మనం ఈరోజు వెహికల్ చెకింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో నంబర్ ప్లేట్స్ లేనివి అన్నీ కూడా ప్రాపర్టీ అఫెన్సెస్ రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి నంబర్ ప్లేట్స్ లేనివి, ట్రిపుల్ రైడింగ్, స్నేక్ డ్రైవింగ్, కొన్నింటికి ఫైన్ వేస్తున్నాము, కొన్నింటికి వెహికల్స్ని సీజ్ చేస్తున్నాము. ఆ, అదేవిధంగా ఏ- ఈ చిన్నపిల్లలు డ్రైవ్ చేస్తున్న వాళ్ళకి పేరెంట్స్ని పిలిపించి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాము. సో కమింగ్ డేస్లో ఎవరికి కూడా ర్యాష్ డ్రైవింగ్ కానీ, అదేవిధంగా పబ్లిక్ ఇబ్బంది పడుతున్నట్టు డ్రైవింగ్ కానీ, వితౌట్ నంబర్ ప్లేట్స్ కానీ చేసిన వాళ్ళందరికీ కూడా బైక్ కమింగ్ డేస్లో సీజ్ చేస్తాము. ఇది ఒక అనౌన్స్మెంట్గా.